జై బోలో గణేష్ మహారాజ్ కి. గత 20 సంవత్సరాల నుంచి నంద్యాల పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నందినగర్లో వెలిసిన భద్రావతి భవనార్షి దేవాలయంలో వినాయకుని చవితి సందర్భంగా వినాయకుని విగ్రహము ప్రతిష్టాపన చేసి పూజలు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ గత శనివారము వినాయక చతుర్థి రోజున వినాయక విగ్రహం ఏర్పాటు చేయడం అనేది గత 5 రోజుల నుంచి పూజలు భక్తులచే నిర్వహించాము. ఈ ఐదో రోజు ఈ రోజు నిమజ్జన కార్యక్రమము నంద్యాల పట్టణంలో వైభవంగా జరుగుతుంది. దాని పురోహితుల గుండా నిమజ్జన కార్యక్రమము ప్రతిష్టాపంగా జరుగుతుంది. దాని సందర్భంగా కులబాంధవులు, పద్మశాలి కులబాంధవులందరూ ఉదయం సంఘం వారి పూజ నిర్వహించి గుడి నుంచి బయలుదేరి చెరువు
వినాయక పండుగ సందర్భంలో మా పద్మశాలి సంఘము దేవత విగ్రహం 5 రోజులు పూజాకాలంలో సంతోషంగా 12 గంటల చాలా సంతోషంగా జరుగుతుంది. దానికి అందరికీ మన కులస్తులంతా వచ్చినారు, బాగా వచ్చినారు. కులస్తులంతా వచ్చి ఈ కార్యక్రమం చేసినందుకు మా సంఘం తరపున నేను ప్రధాన కాదు అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను.
హిందువులందరికీ అన్ని.
అందరికీ నేను శుభాకాంక్షలు చెప్తున్నాను.
పీచే సురేష్, సురేష్. 13 ఏళ్ళే.
జై బోలో శ్రీ గణేష్ మహారాజ్ కి జై! బోలో శ్రీ గణేష్ మహారాజ్ కి.